రిపోర్టర్గా పనిచేస్తున్న తిప్పారపు ఉపేందర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎంజేఎఫ్ జాతీయ అధ్యక్షులు తిప్పారపు లక్ష్మణ్ మాదిగ ఈ విషయాన్ని తెలిపారు. జనగామ జిల్లా కేంద్రంలో బతుకమ్మకుంట వైఎస్ఎస్ఆర్ గార్డెన్లో ఎంజేఎఫ్ జిల్లా కన్వీనర్ కాసాని ఉపేందర్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంజేఎఫ్ జాతీయ అధ్యక్షులు తిప్పారపు లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షులు గాదె రమేష్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి కలకొండ రామకృష్ణ, మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ హాజరయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 6 జిల్లాల సభ్యులు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు హాజరై సభనుద్దేశించి అధ్యక్షులు, సభ్యులు వారు వారు ఎదుర్కొంటున్న సమస్యలను ఎంజేఎఫ్, ఎండబ్ల్యూజేఎఫ్ అనుభవ స్ఫూర్తిని వివరించారు. ఆ తర్వాత సభాధ్యక్షులు, గౌరవ అతిథులు, సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యలపై త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఎవరెవరు సమస్యలు ఎదుర్కొంటున్నారో, జర్నలిస్టుగా పనిచేస్తున్న వారి సంస్థలలో కొన్ని పత్రికల్లో అక్రిడేషన్లు రాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా ఈ రోజున గవర్నమెంట్ వారు ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి వర్కింగ్ జర్నలిస్టులు అర్హులని తెలుపక అక్రిడేషన్లు తప్పనిసరి అని ప్రకటించడంతో ఒక్కసారిగా అక్రిడేషన్ అనేది సంస్థ నుండి పొందక అయోమయ పరిస్థితిలో ఉన్నారని, ఎంజేఎఫ్, ఎండబ్ల్యూజేఎఫ్లో పనిచేస్తున్న సభ్యత్వం ఉన్న ప్రతి సభ్యులు అధైర్యపడవద్దని, సంస్థ నుండి అక్రిడేషన్ లేని ప్రతి సభ్యునికి సకాలంలో అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. మాదిగ జర్నలిస్ట్ ఫోరం పెట్టుకుని కొందరు స్వార్థపరులు సంస్థను నీరుగార్చేలా నూతన కమిటీ వారికి వారే కమిటీ ప్రకటించుకుని ఉన్నత వర్గ అగ్రవర్ణ నాయకుల చంకలో చొచ్చి అగ్రనాయకులకు గులాంగిరి చేస్తూ నాయకుల మోచేయి నీళ్లు తాగడానికి పూనుకుని రాష్ట్ర మీడియా అధ్యక్షుల వద్ద హేళన పాలైన పరిస్థితి నెలకొందన్నారు. అందువల్ల ఎవరూ ఇలాంటి అవకాశవాదుల మాయమాటలు నమ్మకుండా ఎంజేఎఫ్, డబ్ల్యూజేఎఫ్ సంస్థని బలోపేతం చేయడానికి కృషి చేయాలన్నారు. రానున్న ఆగస్టు మొదటి వారంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంజేఎఫ్, ఎండబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ ట్రైనింగ్ నిర్వహించబోతున్నామని చెప్పారు. నూతన కమిటీ రాష్ట్ర నాయకులకి కృతజ్ఞతగా శాలువాలతో వారిని సత్కరించారు.
మాదిగ జర్నలిస్టుల ఫోరం మాజన వర్కింగ్ జర్నలిస్టు ఆధ్వర్యంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఉండి జర్నలిస్టులకు ఇండ్లు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, లేకపోతే అక్రిడేషన్ కార్డు కానీ, హెల్త్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఆయన 10 సంవత్సరాలు ఏం చేయలేదు. ఈయన వచ్చి కూడా ఇప్పటిదాకా కూడా ఏం చేయలేదు, చేస్తా అని చెప్పుకుంటూ పోతాడు. కాబట్టి ఈ రెండు ప్రధాన సంఘాలని వాళ్ళు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడలే. కాబట్టి రెండు Mahajana working journalist union, Madiga journalist forum ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని బ్రదర్ జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ మీద ఒకరోజు దీక్ష కోసం మనం ప్రయత్నం చేద్దాం. మీరు అందరు దానికోసం కృషి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. 24 గంటలు కృష్ణమాదిగ ఇందిరా పార్కులో మన జర్నలిస్టుల సమస్యల మీద ఒకరోజు దీక్ష కూర్చుండబెట్టే బాధ్యత కృష్ణతో నేను టైం తీసుకుంటా. దానికి కావాల్సిన ఏర్పాట్లు జిల్లా నుంచి ఏర్పాట్లు అంటే మేమే చూసుకుంటాం. అక్కడ మీరేంటంటే వెహికల్స్ ఏ మండలం నుంచి ఎంతమంది ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. తీసుకుంటే దాదాపు ఒక 1000-2000 మందితో అక్కడ ఒక ధర్నా జరుపుదాం. ప్రధానమైన సమస్యల మీద మనం ప్రభుత్వాన్ని కదిలించే బాధ్యత ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో మనం తీసుకుందాం. ఏ సంఘం కూడా మనకి ఇంత వాళ్ళేదో వినతి పత్రాల వల్ల ఏం కాదు. ఒకసారి మనం పోరాటం చేస్తేనే ఎవడైనా దిగొచ్చి మనకు మన హక్కులు మనం సాధించి పెడతారు. మాదిగ జర్నలిస్టులో పాటు సమాజంలో ఉన్న అన్ని జర్నలిస్టులకు కూడా మనకు స్ఫూర్తిగా నిలవాలే బాధ్యత మనందరం తీసుకోవాలి. శిక్షణ తరగతులు జరిగి పూర్తి మండలాలలో 12 మండలాలు, టౌన్తో 13 ఉంటాయి. 13లలో పూర్తి photographers, electric media, print media జర్నలిస్టులు అందరినీ పేర్లు అవన్నీ సేకరించి వాళ్ళందరికీ సభ్యత్వాలు చేసి రెండు సంఘాలను పూర్తి స్థాయి బలోపేతం అయ్యే వరకు ఉపేందర్ గారు జిల్లా ఇన్ఛార్జిగా ప్రకటించుకుంటారు.